తెలంగాణ రాష్ట్రం కూకట్‌పల్లి ఘర్షణ చోటు చేసుకుంది. చెత్త సేకరణ వర్గాల మధ్య రక్తపాతానికి దారితీసింది. హైదరాబాద్ నగరంలో మళ్లీ ఒక చిన్న వివాదం పెద్ద విషాదంగా మారింది. కూకట్‌పల్లి పరిధిలోని KPHB కాలనీ తొమ్మిదో ఫేజులో మున్సిపల్ చెత్త సేకరణ బాధ్యతలపై రెండు వర్గాల మధ్య చోటు చేసుకున్న ఘర్షణ రాత్రికి రాత్రి ప్రాణాంతకంగా మారింది. మున్సిపల్ అధికారుల ఆధీనంలో పనిచేస్తున్న చెత్త సేకరణ బృందాలు కాలనీల పంపిణీపై గత కొద్ది రోజులుగా వాగ్వాదాలు కొనసాగుతున్నాయి. ఈ ఏరియా మా సెక్టార్లోదే, మేమే ఇక్కడ సేకరణ చేస్తాం అనే వాదనలతో రెండు వర్గాల మధ్య మాటా మాట ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. అదే వివాదం గత రాత్రి తీవ్ర రూపం దాల్చింది. సమాచారం ప్రకారం రెండు వర్గాలు మద్యం సేవించి ఒకరిమీద ఒకరు కర్రలతో దాడి చేసుకున్నారు. ఈ దాడిలో నెట్టెమల్లు అనే వ్యక్తి తలకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే కుప్పకూలాడు. సహచరులు వెంటనే ఆస్పత్రికి తరలించారు. వైద్యులు అతన్ని పరీక్షించి అప్పటికే మృతి చెందినట్లుగా ప్రకటించారు. అదే సమయంలో మరో ముగ్గురు వ్యక్తులు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న KPHB పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. పోలీసుల ప్రాథమిక విచారణలో చెత్త సేకరణకు కేటాయించిన ప్రాంతాలపై ఆధిపత్యం కోసం రెండు వర్గాలు తరచుగా గొడవపడుతున్నట్టు వెల్లడైంది. స్థానికులు కూడా ఈ వివాదం పలుమార్లు పంచాయతీకి వెళ్లిందని చెబుతున్నారు. పోలీసులు ఘర్షణకు కారణమైన ఇద్దరు ప్రధాన నిందితుల్ని గుర్తించి పరారీలో ఉండవారి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. మున్సిపల్ అధికారులు కూడా ఈ సంఘటనపై నివేదిక కోరారు. సామాన్య ప్రజలకు సేవ చేసే స్థాయిలో ఉండే కార్మికులు వ్యక్తిగత విభేదాల కారణంగా ఇంతటి రక్తపాతం జరగడం పట్ల స్థానికులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు.
హైదరాబాద్ నగరంలో చెత్త సేకరణపై వివాదం, మద్యం మత్తులో ఘర్షణ, ఒకరి ప్రాణం బలైంది, ముగ్గురు గాయాలు పాలయ్యారు. కూకట్‌పల్లి పోలీసుల దర్యాప్తు వేగవంతం. ప్రేక్షకులకు ఒక విన్నపం, మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India news desk number nine five eight double three two three double two వాట్సాప్లో వీడియోల వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. గమనిక, ఛానల్ డిజిటల్ ప్లాట్ఫామ్లో రన్ అవుతోంది. కేబుల్ ప్రసారాలు త్వరలోనే ప్రారంభం కాబడతాయి. కేబుల్ ప్రసారాలు ప్రారంభం కావడమే నియోజకవర్గ స్థాయిలో రిపోర్టర్లతో సహా స్టాఫ్ రిపోర్టర్లకి గౌరవ వేతనం, సంస్థ ఐడితో సహా గవర్నమెంట్ గుర్తింపు ఐడి సౌలభ్యం కల్పించడం జరుగుతుంది. అంతేకాదు, ఛానల్లో పనిచేస్తున్న ప్రతి రిపోర్టర్కు యాజమాన్యం లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు ప్రైవేట్ రంగ సంస్థ హెల్త్ కార్డ్ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి H R Spoorthi India news S R I N I V S A D R I S R T at Gmail dot com కు మీ రిజ్యూమ్ని మెయిల్ చేయగలరు. WhatsApp number nine five eight double three two three double టూలో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నెంబర్తో ఆఫీస్ డిస్కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.